మీ లైఫ్లో అలాంటి వాళ్ళు ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ నా లైఫ్లో మాత్రం బోల్డ్ మంది ఉన్నారు. అవసరానికి అమాయకంగా మొహం పెట్టి వాళ్ళ అవసరం తీరేంత వరకు మనతో మాట్లాడడం అలాంటివి చేస్తుంటారు. కానీ తీరిపోయిన తర్వాత కనీసం మన మొహం కూడా చూడరు. మన మట్టి బుర్రకు అప్పుడు దాకా అర్థం కాదనమాట వాళ్ళు మనల్ని అవసరానికి వాడుకుంటున్నారు. అయినా వాళ్ళేం తప్పు లేదులేండి, ఎందుకంటే మోసపోయాము అంటే మంది కూడా తప్పు ఉంటుంది కదా. వాయిస్ ఏమో జీవితంలో చాలా అనుభవించినట్టు, చాలా చూసేసినట్టు, చాలా బాధలు పడ్డట్టు చెప్తూ ఉంటావు, కానీ వీడియోలో ఏమో చాలా నవ్వుతూ చాలా పాజిటివ్గా కనిపిస్తావు, ఎందుకని అలా అని. మీరు నమ్మండి నమ్మకపోండి, ఈ డౌట్ నన్ను చాలా మంది అడిగారు. కారణం ఏంటి అంటే నా ప్రొఫెషన్ అలాంటిది. నా వీడియోస్ ఎవరైనా చూస్తుంటే ఒక చిన్న స్మైల్ రావాలి నా ఫేస్ చూసి, అట్లా అనిపిస్తుంది నాకు. నాకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా నా ప్రొఫెషన్ ప్రకారం నేను నవ్వుతూనే ఉంటా. నిజం చెప్తున్నా, అసలు మీ నుంచి లవ్ నేను ఇంతలా ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. ఫిదా అంతే. ఒక్కొక్కరు మెసేజ్లు చేస్తుంటే నాకైతే.